శ్రీ రేణుకా ఎల్లమ్మ పూజా స్టోర్స్, కొత్త బస్టాండ్, పద్మజ హాస్పిటల్ ఎదురుగల్లి, వినాయక గుడి దగ్గర, భువనగిరి. గత ఐదు సంవత్సరాలుగా ఎంతో మంది రెగ్యులర్ కస్టమర్లుగా మారి ఆదరిస్తూ నడపబడుతున్న శ్రీ రేణుకా ఎల్లమ్మ పూజా స్టోర్స్ మా వద్ద గణపతి పూజ, సత్యనారాయణ స్వామి వ్రతం, ఎల్లమ్మ పండుగ, మల్లన్న పండుగ, అయ్యప్ప దీక్ష, శివదీక్ష, హనుమాన్ దీక్ష, కనకదుర్గా దీక్ష, విగ్రహ ప్రతిష్ఠ, నవగ్రహ పూజ, లక్ష్మీ పూజ, గృహ ప్రవేశం మరియు అన్ని రకాల శుభకార్యాలకు కావలసిన అన్ని రకాల పూజా సామాగ్రి లభించును. దేవుళ్ల ఫ్రేమ్లు, విగ్రహాలు, దీక్షామాలలు, వస్త్రాలు, ప్లేట్లు, గ్లాసులు ఇలా అన్ని పండుగలకు, శుభకార్యాలకు, పూజలకు, దీక్షలకు కావలసిన పూజా సామాగ్రి ఒకే చోట రేణుకా ఎల్లమ్మ పూజా స్టోర్స్ లో లభించును. ప్రొప్రైటర్ ఆకుల వెంకటేశం. శ్రీ రేణుకా ఎల్లమ్మ పూజా స్టోర్స్, కొత్త బస్టాండ్, పద్మజ హాస్పిటల్ ఎదురుగల్లి, వినాయక గుడి దగ్గర, Bhuvanagiri. Double nine eight five seven eight three eight one five and eight five zero one double zero eight nine seven four.
రైతుల ఐక్యత! జై జవాన్, జై జవాన్, రైతులే.
చేతగాని యాజమాన్యం, చేతగాని యాజమాన్యం, చేతగాని యాజమాన్యం, చేతగాని యాజమాన్యం. జై జవాన్, జై కిసాన్,
రేపు ఫర్నిచరు ఆయన వస్తాడు.
రైతులను మోసం చేస్తున్న చైర్మన్, రైతులను మోసం చేస్తున్న చైర్మన్.
రైతులను మోసం చేసిన సీఓ, రైతులను మోసం చేసిన సీఓ, రైతులను మోసం చైర్మన్ రావాలి. రైతులను మోసం చేసిన చైర్మన్, రైతులను మోసం చేసిన సీఓ రావాలి, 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 రావాలి. రైతులను మోసం చేసిన సీఓ, రైతులను మోసం చేసిన సీఈఓ, రైతులను మోసం చేసిన సీఈఓ రావాలి, రావాలి.
హాస్పిటల్ బిల్డింగ్ అడగండి. పెట్రోల్ పెట్రోల్ బంక్ ఎవరు ఓపెన్ చేసిర్రు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఓపెన్ చేసిర్రు. ఇంతవరకు దాంట్లో లీటర్ పెట్రోల్ పోయలేదు. కనీసం అనకని ఉండాలి. ఇప్పుడు ఆయన మినిస్టర్ అయినాడు అని అర్థం చేసుకోవాలి ఈ విషయాన్ని. ఎవరు ఏం నిమ్మకి నీరెత్తిన విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇక్కడ స్థానికంగా గతంలో జరుగుతున్న బ్యాంక్ అవకతవకల పైన కూడా ఎమ్మెల్యే గారికి ఒక సూచన చెప్తున్న ఈ విషయంగా, మీరు అయ్యా మీ పాలక మండలి దీన్ని పరిపాలిస్తున్నది, మీ పాలక మండలి నాయకులే సస్పెండ్ చేసుకుంటున్నారు, మీ పాలక మండలి నాయకులే కోర్టుకు పోతున్నారు, మీ పాలక మండలి నాయకులే సీఓని సస్పెండ్ చేస్తున్నారు, మీ పాలక మండలి నాయకులే సీఓని మళ్ళీ పెడుతున్నారు. ఇదంతా లోపం ఎక్కడ జరుగుతుంది మీరు గమనించుకోండి. ఒక ఎమ్మెల్యేగా మీరు ఈ బ్యాంకు రండి ఓ రోజు. ఇంత మంది ఇంత పెద్ద బ్యాంకు దేశంలో, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద బ్యాంక్ అయిన సొసైటీని నాలుగున్నర సంవత్సరాలలో నట్టెట్ట ముంచిన సొసైటీ ఏంటంటే చందుపట్ల బ్యాంక్ సొసైటీ. రెండు వందల యాభై కోట్లు ఉన్న సొసైటీని ఇలా పది కోట్లు కూడా రైతులకు వెళ్ళిన పరిస్థితి వచ్చింది. ఎన్నో డబ్బులు ఉన్నాయి అంటారు, ఏడు డబ్బులు కట్టమంటే ఎవరు ఇస్తలేరు. వచ్చిన ఏడు కోట్ల రూపాయలు ఇవ్వచ్చు, రైతు రుణమాఫీ చేయాల్సిన అవసరం లేదు. రుణమాఫీ డబ్బులు తర చేసుకోండి, మీరు వచ్చిన డబ్బులు ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లేదు? కాబట్టి ఖబర్దార్, ఇప్పుడు అడిగితే కూడా విషయం చెప్తున్నాడు. జనరల్ బాడీ మీటింగు రేపు పదో తారీఖు నాడు పెట్టి అందరినీ రైతులను పిలిపిస్తాను నేను. ఇది దీంట్లో సమస్య పరిష్కారం కాకపోతే నేను కూడా కలెక్టర్ ఆఫీస్ ముందర ఎమ్మెల్యే ముందర ధర్నా చేస్తానని చెప్పేసి ఎమ్మె చైర్మన్ గారే స్వయంగా చెప్పిండు. కాబట్టి ఈ విషయం మనం అందరం గమనించుకొని రేపు అందరూ రండి, అదేవిధంగా స్వయంగా రండి, కలెక్టర్ ఆఫీస్ కూడా ముట్టడిద్దాము. రుణమాఫీ అయినా తొమ్మిది వందల నలభై మందికి ఇమ్మీడియట్గా రుణమాఫీ చేయాలి. వారి లోపల వారి లోపల రుణమాఫీ చేయని ఎడల ఇదే బ్యాంకు ముందడ ఇదే ఎనిమిది రైతులతోటి నేను నట్టెంట కూర్చొని నిర్లక్ష్యం చేపిస్తారు. కాబట్టి నిరాహార దీక్ష చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి. మీరు ఒక పెద్ద మనిషి చేసుకోండి చైర్మన్ గారు, మీరు కూడా రైతు బిడ్డనే, నేను రైతు బిడ్డనే, నేను కూడా వస్తున్నా అంటే ఏడికి వస్తావండి నువ్వు ఒక చైర్మన్గా ఉండి ఒక అధికార పార్టీలో ఎస్బీఐ బ్యాంక్ వారితో మాట్లాడండి. బ్యాంకుల రైతుల యొక్క అపోహలని ఇమ్మీడియట్ దాన్ని తెలియజేయండి. రైతుల యొక్క రుణమాఫీ బాధ ఏంటంటే మీ మా బ్యాంకు వాళ్ళు పదివేల కోట్లు వాళ్ళ పెండి బాకీలు ఉన్నాయి, మా పైసలు అల్లే కట్టుకుంటారు అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. కాబట్టి దీనిపైన ఇమ్మీడియట్గా రేపు జనరల్ బాడీ సమావేశం పెడుతుండ్రు. కాబట్టి అందరూ రైతులు రావాలని కోరుకుంటూ ఈ సమస్యని ఈ నెల ఇరవై తారీఖు లోపు పూర్తి కాని ఎడల ఇదే సమస్యను భారీ ఎత్తున భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తుంది. ఇదే బ్యాంకు కూడా ప్రతిరోజు నిరాహార దీక్షలు ఉంటాయి, వంట మార్పు ఉంటుంది, ఎవరిని ఇంటికి పోకుండా బ్యాంక్ తాళం వేసి కూర్చుంటాం. జై సొసైటీలో మూడు వేల మంది రైతులకు తొమ్మిది వందల నలభై మందికి రుణమాఫీ వచ్చింది. ఈ రుణమాఫీ కూడా ఈ రుణమాఫీ ఏడు కోట్ల మూడు లక్షలు వచ్చాయని చెప్పేసి బ్యాంక్ చైర్మన్ గారే చెప్పారు స్వయంగా.
గట్టి గట్టిగా మాట్లాడు సార్, గట్టిగా మాట్లాడు.
కానీ ఆగస్టు ఫిఫ్టీన్ తర్వాత వచ్చిన అమౌంట్ ఇంతవరకు అంటే సెప్టెంబర్ తొమ్మిది తారీఖు వరకు కూడా ఒక్క రూపాయి కూడా ఒక్క రైతు కూడా ఇవ్వలేదు. ప్రాబ్లం ఎక్కడంటే ఎప్పుడు అడిగినా రేపిస్తాం, ఎల్లుండి ఇస్తాం. ఎస్బీఐ బ్యాంకులో తెలియని లోపం ఏంటంటే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో సంబంధించి అక్కడ ఈ సొసైటీ వారు సంబంధించిన అమౌంట్ ఎవరు రెన్యువల్ చేయకపోవడం వల్ల ఈ అమౌంట్ అంతా ఏడు కోట్ల రూపాయలని వాళ్ళు వాళ్ళ అకౌంట్లోకి జమ చేసుకున్నారని చెప్పేసి పెద్ద రూమర్లు ఏర్పడుతున్నారు. ఈ కార్యక్రమంలో ఎవ్వరు కూడా ఇబ్బంది పడకూడదని రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ కోరుకుంది. అదే విషయంలో ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా చేద్దామని నిర్ణయించినాం. వీళ్ళు చెప్పిన సమాధానం ఎలా ఉందంటే, ఎస్బీఐ బ్యాంకు వాళ్ళు చేస్తలేరు, మేము చేస్తలేము, సీఎం రేవంత్ రెడ్డి దగ్గర పోండి అంటున్నారు చైర్మన్ గారు. అధికార పక్షంలో ఉన్న ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారో అర్థమవుతలేదు, అధికార పక్షంలో ఉన్న ఎంపీ గారు ఉన్నారు ఏం చేస్తున్నారో అర్థమవుతలేదు. కూత భువనగిరి జిల్లాకి భువనగిరి మండలంలో కూతవేటు దూరంలో ఉన్న చందుపట్ల సొసైటీ బ్యాంకు తెలంగాణ ప్రాంతంలోనే రెండవ బ్యాంకు. ఈ బ్యాంకుకు గతంలో ఒక పాలక మండలిలో జరిగిన అసమ్మతి కారణం వల్ల వాళ్ళందరూ వాళ్ళే ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకొని చైర్మన్లు సస్పెండ్ కావడము, వాళ్ళంతలో వాళ్ళే మళ్ళీ జీవ తెచ్చుకోవడం, మళ్ళీ చైర్మన్ కావడం, సీఈఓని సస్పెండ్ చేయడము, ఎన్నో రకాల డబ్బులను సస్పెండ్ చేసుకుంటూ ఎన్నో రకాల డబ్బులను అవకతవకలు చేసుకుంటూ వాళ్ళ కుటుంబ వ్యవస్థల కోసం కాపాడుకుంటూ ఈరోజు వాళ్ళ కుటుంబం అబ్బాయిలు వేస్తున్నారు. ఎంతోమంది రైతులు గోస పెడుతున్నారు. ఇలా ఎంతో ఎంతోమంది బాధతోటి బ్యాంకుకి ఎంతోమంది రైతులు వచ్చినారు. అయ్యా మాకు డబ్బులు లేవు, మాకు యాభై వేలు ఇవ్వండి మేము బతామని చెప్తున్నారు. ఈ గవర్నమెంటు రైతు బంధు కూడా ఇవ్వలేకుండా పోయింది ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఈ బ్యాంకులో జరిగిన చాలా వ్యవస్థ కార్యక్రమాలు చాలా ఇబ్బంది జరుగుతున్నాయి. ప్రతి కార్యకర్తకి కానీ ప్రతి రైతుకు కానీ ఎవరికి కూడా ఇంతవరకు ఎలాంటి రెండు వేల ఇరవై సంవత్సరంలో పాలక మండలి ఎన్నుకో ఎన్నుకోబడ్డది. రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇంకా ఆరు నెలలు అయితే పాలక మండలికి ముగుస్తుంది. ఇప్పటి వరకు కూడా ఎలాంటి క్రాప్ లోన్ ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వహించిందంటే ఇది ఒక్క పాలక మండలి మాత్రమే చెప్తున్నా. నైన్టీన్ ఎయిటీలో పంతొమ్మిది వందల ఎనభైలో సొసైటీ ఏర్పడ్డది. ఆ రోజు ఐదు వేల రూపాయలతోటి బలుగురు మల్లారెడ్డి గారు నిర్వహించింది సొసైటీని. ఈరోజు ఈ బ్యాంకులో నాలుగున్నర సంవత్సరాల నుంచి ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా నిర్వహణ చేసిన సొసై పాలక మండలి ఏదంటే ఈ పాలక మండలి. ఒక్కరి రైతుకు కూడా రుణమాఫీ ఇవ్వలేదు, ఒక్క రైతుకు కూడా క్రాప్ లోన్ ఇవ్వలేదు. వీళ్ళు చెప్తున్నారు రెండు లక్షల పైన అమౌంట్ ఇవ్వండి మేము కడతాము, రెండు లక్షలు మీకు రుణమాఫీ వస్తా అంటున్నారు. మీరు ఎందుకు తీసుకుంటారండి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఉంది? ఎలాంటి అసూరెన్స్ లేకుండా, ఎలాంటి అవస్థ లేకుండా రైతులను నట్టేట ముంచుతున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ సొసైటీ వాళ్ళు ప్రతిరోజు ఏదో సాకు చెప్పుకుంటూ వాళ్ళ యొక్క వ్యక్తిగత కారణాలతోటి డైరెక్టర్లు కానీ, బ్యాంకు సిబ్బంది కానీ, చైర్మన్ కానీ వాళ్ళ యొక్క స్వలాభాల కోసం పనిచేస్తూ బతున్నారు. ఎంతోమంది రైతుల గోసాలు మీకు పడిపోతారు మీరు అందరూ.
మరి భువనగిరి జిల్లాకు సంబంధించి చందుపట్ల సొసైటీ బ్యాంకు మరి రైతులందరూ కూడా అన్నమో రామచంద్ర ప్రభు అని రైతులందరూ మరి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించిండో రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు, మరి ఈ రోజు వరకు మరి ఈ లోపం ప్రభుత్వానిదా, మరి ఇక్కడ ఎస్బీఐ బ్యాంకుదా, లేకపోతే సొసైటీ బ్యాంకుదా మాకు తెలియదు. రైతులంతా ఏం ఎదురు చూస్తున్నారు? కేవలం రుణమాఫీ ప్రకటించి మాకెందుకు కాలేదు అని చెప్పేసి ఉన్నారు. మరి ఇదే మన మేడ్చల్లో ఒక రైతు ఉరేసుకొని చనిపోవడం కూడా జరిగింది. ఆ లోపం అంతా ఎవరిది మరి? మరి ఇక్కడ రైతులు చౌన పడతలేదా? ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, ఇక్కడ ఉండే చైర్మన్ గారు కానీ, ఇంకా ఎవరికే కానీ, సీఈఓ కానీ మరి రిన్వాల్వ్ చేయలేదు అని అంటారు. ఎవరు రిన్వాల్వ్ చేయలేదు అంటే సొసైటీ బ్యాంకు ఎస్బీఐ బ్యాంకు రెండింటికి టైఅప్ అయి ఉండి సొసైటీ బ్యాంకు రిన్వాల్వ్ చెయ్యక సొసైటీ బ్యాంకు రెన్యువల్ చెయ్యక ఈ రైతన్నలకు అందరికీ సుమారు మూడు వేల మంది రైతుల నట్టేట ముంచనీకే ఈ ఎత్తుగడలో సాగుతుంది. మేము దీన్ని ఎట్టి పరిస్థితిలో ఈ వారం రోజుల ఆ రోజులోపు చెయ్యకపోతే మీరు ఈ సొసైటీ నుంచి చైర్మన్ గారు రాజీనామా చేయాలి. దాంతోపాటు ఈ సీఈఓ ఎవరైతే సిబ్బందిరో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలి. మా రైతుల పక్షాన మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎట్టి పరిస్థితిలో ఈ రేపు జనరల్ బాడీ మీటింగ్ పెట్టి మరి మీ సంబంధించిన వాటాలు ఏవైతే రైతుల దగ్గర ఎస్బీఐ కెనరా బ్యాంక్లో తీసుకునే రుణాలకు వాటాలు ఉన్నాయి, ఇది సొసైటీ బ్యాంకుకు మీకు వాటాలు ఉంటాయి. మీ వాటాల డబ్బుల నుంచి ఏవైతే ప్రాపర్టీలు కొన్నారా మరి ఆ ప్రాపర్టీలు అమ్మైనా సరే మా రైతన్నలకు అందరికీ రుణమాఫీ చేయాలని చెప్పేసి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం రైతుల పక్షాన, రైతన్నల పక్షాన. రైతు ఎద్దేసిన వ్యవసాయం, రైతు చేసిన రాజ్యం బాగుపడే చరిత్రలో లేదు. మరి రైతన్నను కంట నీరు పెట్టించిన తస్మాత్ జాగ్రత్త. మీరు తక్షణమే ఈ మూడు వేల నాలుగు వేల మందికి రైతులకు ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చెయ్యనేడల మీ ఖచ్చితంగా మీ సొసైటీకి బుద్ధి చెప్తాం. ఇక్కడ స్థానిక ఎవరైతే ఉన్నారో లోపం ఏడ జరిగిందో మరి ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకోవాలి, ఎంపీ గారు కూడా చొరవ తీసుకోవాలి, చైర్మన్ కూడా చొరవ తీసుకొని మరి వాళ్ళకి రైతన్నలకు అందరికీ ఖచ్చితంగా రుణమాఫీ అందియాలని చెప్పేసి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. అడుగుతున్నాం, వజ్రాలు అడుగుతాం, మా పేర్ల మీద ఎట్లయితే రుణాలు తీసుకున్నామో ఆ రుణమే మాఫీ చేయమని చెప్పేసి మేమందరూ కూడా వేడుకుంటున్నాము. వాళ్ళకు శిరసు వంచి దండం కూడా పెడుతున్నారు రైతన్న పక్షాల, మా రైతన్నకు మేలు జరిగేటట్టు చూడండి అని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఖచ్చితంగా మా రైతన్నలను మరి ఏదైతే తడి బట్టతో గొంతు కోయాలని చూస్తే ఖబర్దార్ బిడ్డ అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.